రాష్ట్ర వ్యవసాయ రంగంలో కీలకమైన సహకార సంఘాలు, జిల్లా కేంద్ర సహకార బ్యాంకుల పాలకవర్గాల సమయం దగ్గర పడుతోంది. ఈ నెల పదిహేనున ప్రాథమిక వ్యవసాయ సంఘాల కాలపరిమితి, ఇరవై ఒకటిన డీసీసీబీల పదవీ కాలం ముగియనుంది. తర్వాత ప్రత్యేకాధికారులను నియమిస్తారా, ఎన్నికలకు వెళతారా అనే దానిపై సహకార శాఖ కసరత్తు చేస్తోంది. రాష్ట్రంలో పాత పది జిల్లాల్లో సహకార వ్యవస్థ ఎనిమిది వందల ముప్పై ప్రాథమిక వ్యవసాయ సంఘాలు, తొమ్మిది పాత జిల్లాల డీసీసీబీలతో విస్తరించి ఉంది. హైదరాబాద్, సంగారెడ్డి జిల్లాలను కలిపి ఒక డీసీసీబీ ఉంది. రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఫిబ్రవరి పదిహేనున పీఏసీఎస్ల పాలకవర్గాల ఎన్నికలు జరిగితే అదే ఏడాది ఫిబ్రవరి ఇరవై ఐదు డీసీసీబీ పాలకవర్గాల ఎన్నికలు జరిగాయి. తొలుత ఆదిలాబాద్ డీసీసీబీ చైర్మన్గా విజయం సాధించిన నాందేవ్ రెండు వేల ఇరవై ఒకటిలో ఆకస్మికంగా మృతి చెందారు. దీంతో రెండు వేల ఇరవై రెండులో ఉపాధ్యక్షుడిగా ఉన్న భోజారెడ్డి చైర్మన్గా ఎన్నికయ్యారు. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవిశ్వాసాలు, వివిధ కారణాలతో నిజామాబాద్, నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్లో పాత చైర్మన్ల చోట ఉపాధ్యక్షులు చైర్మన్లుగా ఎన్నికయ్యారు. కరీంనగర్, వరంగల్, మెదక్ పాలక వర్గాల్లో ఎలాంటి మార్పు చోటు చేసుకోలేదు. ఈ నెలలో అన్ని పీఏసీఎస్లు, డీసీసీబీల కాల పరిమితి ముగియనుండడం సహకార రంగంలోనూ ఎన్నికల సందడికి కారణమవుతోంది.
రాష్ట్ర వ్యాప్తంగా డిసిసి బ్యాంకులు ఇరవై ఒకటి ఫిబ్రవరి ఇరవై ఐదున పదవీ కాలం పూర్తవుతుంది. అట్లాగే ప్రాథమిక వ్యవసాయ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలది కూడా పద్నాలుగు రెండు ఇరవై ఐదున వాళ్ళ కాల పరిమితి పూర్తవుతుంది. తర్వాత మళ్ళీ గవర్నమెంట్ నుంచి ఏమైనా ఉత్తర్వులు వస్తే మరి పర్సన్ ఇన్ఛార్జ్ అపాయింట్మెంట్ చేస్తారా, తర్వాత ఇంకేమన్నా వేరే వాళ్ళ కంపెనీని కంటిన్యూ చేస్తారా అనేది ఇంకా గవర్నమెంట్ నుంచి మాకు అలాంటి ఎలాంటి ఉత్తర్వులు రాలేదు. సమయం దగ్గర పడుతుంది.
రాష్ట్రంలో సహకార ఎన్నికల నిర్వహణపై ప్రభుత్వం దృష్టి సారించింది. కాలపరిమితి ముగిసిన పీఏసీసీలు, డీసీసీబీలకు ప్రత్యేక అధికారులు నియమించాలా లేక ఎన్నికలు జరపాలా అనే దానిపై రాష్ట్ర సహకార ఎన్నికల అథారిటీ కసరత్తు చేస్తోంది.